హలో నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు టేస్టీ టేస్టీ నువ్వులు మాగాయ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఎక్కువ మొత్తంలో చూపించట్లేదండి, ఫస్ట్ టైం పెట్టుకుని చిన్న చిన్నగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమే చూపిస్తున్నాను ఇవి. నేను నాలుగు మామిడికాయలు పుల్ల మామిడికాయలు తీసుకున్నాను. మీకు సోర్నరేఖ, రసాలు అలా పుల్లగా ఉన్న కాయ తీసుకోవాలన్నమాట. తీసుకుని శుభ్రంగా కడిగేసి తొక్క తీసేసుకుని ఇలా ఎడపెడ అంటే చెక్కు పల్చగా చెక్కుల్లా తీసి పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకుని three spoons salt, half spoon పసుపు. ఇంకా సాల్ట్ ఇంక మాగాయలో వెయ్యమండి, ఇప్పుడే వేసేసుకోవాలి. ఎంత పడుతుందో అంత. కావాలంటే కాస్త తగ్గించి టూ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకుని బాగా కుదిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుని మూడు రోజులు నిలవ పెట్టేయాలి. మధ్య మధ్యలో రోజు ఒకసారి కదుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కదపకపోతే ముక్క పైనుంచి ఊట కిందకి దిగదు. మధ్య మధ్యలో కుదుపుకుంటూ కదుపుకోవాలి. ఇలా మూడు రోజులు అయిపోయింది. ఊట చూసారా, ఇంకా ఇవి కాస్త లేతకాయలే, ఎక్కువ ఊట రాలేదు. బాగా కొంచెం ముదిరితే బాగా ఎక్కువ ఊట వస్తుంది అనమాట. ఇలా మూడు రోజులు ఊరిన వాటిని ముక్కలు ఊటలోంచి తీసేసి ప్లేట్లో ఎండపెట్టుకోవాలి. బాగా గట్టి ఎండ అనుకోండి, ఒకటిన్నర రోజు సరిపోతుంది. ఎండిందాన్ని బట్టి ఉంటాయి ముక్కలు. ఊట ఎండబెట్టొద్దండి, ముక్కలు మాత్రమే ప్లేట్లో వేసి ఎండబెట్టేసుకోవాలి. మూడు ఎండలు రెండు రోజులు అయితే సరిపోతుంది. ఎండపెట్టేసుకుని బాగా ఎండిపోయిన తర్వాత ఆ ముక్కల్ని ఊటలో వేసి నానబెట్టేసుకోవాలి రాత్రికి. ఇవి మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. దీని పావు కేజీ నూనె పడుతుందండి. హాఫ్ నూనె ఇందులో వేసుకుని మెంతులు, జీలకర్ర, కరివేపాకు, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇంగువ పోపు వేసుకోవాలి. ముందు మెంతులు, జీలకర్ర, ఆవాలు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి కాస్త దంచి వేసేసుకోండి, సరిపోతుంది. గుడ్డు గుడ్డుగా అక్కర్లేదు, ఎందుకంటే పేలుతాయని భయం కదా, కాస్త దంచాలన్నమాట. కరివేపాకు కూడా కాస్త ఆరనిచ్చి వేసుకోవాలి, మరి పచ్చి కరివేపాకు వేయకండి. తీసుకొచ్చి ఒక గంట రెండు గంటలు ఎండలో పెట్టిన కరివేపాకు వేయండి, ఎందుకంటే నిల్వ ఉండే పచ్చడి కదా. హాఫ్ స్పూన్ ఇంగువ, ముద్ద ఇంగువ అనుకోండి, దాన్ని ఒక హాఫ్ స్పూన్ పాలలో నానబెట్టి వేయండి.
వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆ నూనె వేడికి ఇంకా మాడిపోతాయండి, లేదంటే పూర్తిగా బ్రౌన్ కలర్ రాలేదు కదా అని ఉంచొద్దు. దించి పక్కన పెట్టుకుని నూనె కాస్త చల్లారాలి. ఈలోపు ఈ నువ్వుల్లో ఈ నువ్వులకు సరిపడా మాత్రమే చిటికెడు ఉప్పు వేసి మిక్సీ పట్టేసి తీసుకుందాం. మనం తీసుకున్న నాలుగు కాయలు కొలతకి నూట యాభై గ్రాముల కారం. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే కాస్త కారం వేసుకోండి, కానీ సరిపోతుంది. కారం వేసి నూనె చల్లారిన తర్వాత మాత్రమే వెయ్యండి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న నువ్వుల పొడి. ఈ నువ్వులు వేయించేటప్పుడు అండి చిటికెడు జీలకర్ర, చిటికెడు మెంతులు కూడా వేసి వేయించుకోండి. చిన్న పరిమళం బాగుంటుంది. బాగా కలిసిపోయింది. ఇప్పుడు ముందు రోజు ఓట్లో నానబెట్టి ఉంచుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక హాఫ్ కిలో వచ్చినాయండి. ఇవి వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసుకుని ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. బాగా కలిసింది కదా. ఇప్పుడు కాస్త సాల్ట్ చూసుకోండి. కొద్దిగా సాల్ట్ తగ్గింది అనిపించింది, ఎందుకంటే కారము నువ్వుల పప్పు అవన్నీ వేసాం కదా. టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్కి one fifty two hundred M L oil మన తాలింపులో వేసుకున్నాం. ఇంకొక ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ ఉంది కదా, అది పైన వేసేసుకోండి ఇలా. ఇంక మనం అన్నం తినేటప్పుడు విడిగా చేతి మీద అక్కర్లేదు అనమాట. అంతే అండి, ఎంతో కమ్మనైన నువ్వులు మాగే రెడీ. ఇది మరీ సంవత్సరం పాటు నిలవ ఉండదు, కానీ ఆరు నెలల వరకు నిలవ ఉంటుంది. ఎందుకంటే నువ్వులు వేస్తాం కదండి, బూజు పట్టడం అయితే ఏముండదు, కాకపోతే చిన్న టేస్ట్ తగ్గుద్ది అన్నమాట. ఇది ముద్ద అలా నానబెట్టి ఉంచుకున్న ముక్కలు ఎప్పటికప్పుడు కూడా మనం తాలింపు పెట్టుకోవచ్చు. ఎవరికైనా నచ్చితే టేస్ట్లో మట్టుకి ఎలాంటి కాంప్రమైజ్ ఉండదని, చాలా టేస్ట్ వస్తుంది. కానీ పుల్లకాయలతోనే పెట్టండి. ఎవరైనా పెడితే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.